హలో అండి, Mana Vantilluకు స్వాగతం. ఈరోజు మనం ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు ఉన్న అండుకొర్రలతో రుచికరంగా దోశ ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చో తెలుసుకుందామండి. ఈ దోశ ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా 4 కప్పులు అండుకొర్రలను తీసుకోవాలండి. ఇందులో 1 టేబుల్ స్పూన్ సగ్గుబియ్యం, 1 టీ స్పూన్ మెంతులు వేసుకోవాలి. ఇప్పుడు ఈ అండుకొర్రల్లో సరిపడినంత వాటర్ని పోసుకుని 8 నుంచి 10 గంటల సేపు నానబెట్టుకోవాలి. మిల్లెట్స్ను మనం వీలైనంత ఎక్కువసేపు నానబెట్టుకోవడం వల్ల వాటిపై ఉండే ఫైబర్ మనకు బాగా డైజెస్ట్ అవుతుందండి. అలానే మనం ఏ కప్పుతో అయితే అండుకొర్రలను తీసుకున్నామో అదే కప్పుతో 1 కప్పు మినపప్పు తీసుకోవాలండి. అండుకొర్రలను మినపప్పును 4:1 రేషియోలో తీసుకోవాలి. ఇప్పుడు ఈ మినపప్పులో కూడా సరిపడినంత వాటర్ని పోసుకుని 6 గంటల సేపు నానబెట్టుకోవాలండి. 10 గంటలు నానిన ఈ అండుకొర్రలను శుభ్రంగా వాటర్తో ఒక 4-5 సార్లు వాష్ చేసుకోవాలండి. అలానే 6 గంటల సేపు నానబెట్టిన మినపప్పును కూడా శుభ్రంగా వాష్ చేసుకోవాలండి. ఇక్కడ నేను కొంచెం పొట్టు ఉంచుతున్నానండి. పొట్టు ఉంచడం వల్ల దోశ రుచిగా ఉంటుంది, అలానే ఆరోగ్యకరం కూడా. ఇప్పుడు కడిగిన ఈ కొర్రలను మినపప్పును కలిపేసుకోవాలండి. ఈ మినపప్పును కొర్రలను గాలించుకోవాలి. ఇలా చేయడం వల్ల ఇసుక రాళ్ళు ఏమైనా ఉంటే అడుగుకు వచ్చేస్తాయండి. ఇప్పుడు ఇలా శుభ్రం చేసుకున్న ఈ అండుకొర్రలు మినపప్పును గ్రైండర్లో వేసుకుని రుబ్బుకోవాలండి. మనం మిక్సీలోనైనా గ్రైండ్ చేసుకోవచ్చు. ఈ పిండిని రుబ్బుకునేటప్పుడు మధ్య మధ్యలో అవసరమైనంత వాటర్ని యాడ్ చేసుకుంటూ ఫైన్ పేస్ట్ లా గ్రైండ్ చేసుకోవాలండి. ఇలా గ్రైండ్ చేసుకున్న పిండిని ఒక బౌల్లోనికి తీసుకుని ఒక రాత్రంతా ఫెర్మెంట్ చేసుకోవాలి. పులిసిన పిండి చక్కగా ఇలా ఉబ్బెత్తుగా అయి ఉంటుందండి. ఇప్పుడు ఈ పిండిని ఒకసారి బాగా కలుపుకుని సరిపడినంత సాల్ట్ని యాడ్ చేసుకుని కలుపుకోవాలి. మనకి కావలసినంత వాటర్ని యాడ్ చేసుకుంటూ పిండిని గరిటె చారుడుగా దోశ వేసుకోవడానికి వీలైన కన్సిస్టెన్సీ వచ్చేలాగా అడ్జస్ట్ చేసుకోవాలండి. ఇప్పుడు దోశ వేసుకోవడానికి ఒక ప్యాన్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఈ ప్యాన్ వేడెక్కిన తర్వాత 1 టీ స్పూన్ నెయ్యి వేసుకుని ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసుకోవాలండి. ఇట్లా చేసుకోవడం వల్ల ప్యాన్ యూనిఫామ్గా స్ప్రెడ్ అవుతుంది. అలానే మొత్తం ప్యాన్ అంతా గ్రీజీగా కూడా అవుతుందండి. ఒకవేళ మీకు నెయ్యి ఇష్టం లేదు అనుకుంటే నూనెతో కూడా దోశను ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఒక గరిటెతో పిండిని తీసుకుని దోశలా స్ప్రెడ్ చేసుకోవాలండి. నార్మల్ దోశలు ఎంత పలుచగా వస్తాయి, ఇవి కూడా అంతకన్నా పలుచగా వస్తాయండి. దోశ స్ప్రెడ్ చేసిన తర్వాత ఒక స్పూన్ నెయ్యిని మళ్ళా దోశ చుట్టూ వేసుకోవాలి. దోశ ఒకవైపు కాలిన తర్వాత రెండో వైపుకి తిప్పుకుని మరలా కాల్చుకోవాలి. ఇలా కాల్చిన దోశని ప్లేట్లోనికి తీసుకోవాలండి. అంతేనండి, ఎంత టేస్టీగా ఉండే అండుకొర్రల దోశ రెడీ అయిపోయింది. ఈ దోశను మనకు నచ్చిన చట్నీతో సర్వ్ చేసుకోవచ్చు. మిల్లెట్స్ అన్నిటిలో అండుకొర్రలతో చేసిన దోశ చాలా టేస్టీగా ఉంటుందండి. మీరందరూ అండుకొర్రలతో దోశని ట్రై చేసి టేస్ట్ని ఎంజాయ్ చేస్తారని కోరుకుంటున్నానండి. Mana Vantilluలో మీరు ఇంకా చూడాలనుకునే రెసిపీస్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేస్తే ఆ రెసిపీస్ని వీలైనంత త్వరలో అప్లోడ్ చేయడానికి ట్రై చేస్తాను అండి. Thank you అండి. Thank you for watching.